ఈ సినిమా గురించి వస్తే, సూసైడ్ గురించి నేను మీకు ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్లు చెప్తాను నా లైఫ్లో జరిగినాయి, why I wanted to do it. అందరూ అంటున్నారు, కొన్ని కొన్ని ప్రెస్ మీట్లో కూడా they are asking me, Prince నుంచి మేము లవ్ స్టోరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, కామెడీ ఉంటుంది అనుకుంటున్నాము, ఇంత సీరియస్ జానర్ ఎందుకు తీసుకున్నారని. I'm not saying it is less entertaining, it is a thriller. నేను ఇప్పటివరకు ఎక్స్పెరిమెంట్ చేయని జానర్. బట్ సూసైడ్ మీద ఎందుకు చేద్దాం అనుకుంటున్నా అంటే, when I first got into the industry, నాకు ఉదయ్ కిరణ్ అన్న అంటే చాలా ఇష్టం ఉండింది, because Teja గారు లాంచ్ చేశారు అండ్ నేను కూడా ఆయన త్రూ లాంచ్ అయ్యాను. We used to have conversations about Teja గారితో షూటింగ్ ఎక్స్పీరియన్స్ కానీ, we had a lot of jokes together. అలాంటిది one fine day I got a call saying that he committed suicide. That was very heartbreaking for me. It took me a lot of time. I think Naresh అన్న కూడా చాలా close, and it took a lot of time to get out of it. అంటే అరే ఇలా ఎలా అయిపోయింది. ఫ్యూనరల్కి వెళ్ళాము, వెయ్యలాది మంది they are there to support him, like give condolences, but at the end of the day he's not there. So then the next experience, Covid అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ ఇండస్ట్రీలో వచ్చినప్పుడు నాతో ఒక రూమ్మేట్ ఉండేవాడు. 8 ఇయర్స్ నాతో రూమ్ షేర్ చేసుకున్నాడు. ఇనీషియల్గా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మీకు తెలిసే ఉంటుంది ఎలా ఉంటుందో. So you share a room, you share clothes. నీ దగ్గర డబ్బులు లేకపోతే ఆడొక 500 పంపిస్తాడు, మన దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు ఒక 500 ఎక్కడి నుంచన్నా అప్పు తెచ్చుకున్నప్పుడు వాడు హెల్ప్ చేస్తాడు వాడు ఫ్రెండ్కి చెప్పి. అలాంటి సిట్యువేషన్ ఉండేది నాది. ఆడితో అన్ని మంచి మూమెంట్స్ షేర్ చేసుకున్నాను. నేను ఎక్కడికన్నా ఆడిషన్కి వెళ్తుంటే ఎలా వెళ్తావురా అంటే బైక్ మీద వెళ్తాను, లేకపోతే ఆటోలో వెళ్తాను, హెయిర్ పాడైపోద్ది కదా అంటే వాడి కార్ ఇచ్చి నన్ను పంపించేవాడు. వాడు he committed suicide. So I was like, hey, what's going on in this world? ఏదో ఒకటి చేయాలి దీనికోసం. నేను ఎప్పుడూ అదే కామెడీ స్టోరీలు, అదే లవ్ స్టోరీలు చేస్తుంటే సరిపోదు, నా లోపల చాలా బాధ ఉంది, ఇది బయటికి చెప్పుకోవాలి అనుకున్నాను. అండ్ అదే టైంకి లక్కీగా శేషు నన్ను కలవడం, శేషు కథ చెప్పిన తర్వాత మేము ప్రొడ్యూసర్ కోసం తిరగడం, ఆ జర్నీలో మా గౌతమ్ స్టెప్ ఇన్ అవ్వడం, అండ్ తర్వాత రాఘవేందర్ రెడ్డి గారు మా ఫిల్మ్ ప్రాజెక్ట్లో ఇంట్రెస్ట్ చూపించడం, everything has been a blessing. అలాగే నా ఫ్రెండ్స్ చాలామంది ఈ ఫిల్మ్ గురించి, ఎస్పెషలీ తమన్ కానివ్వండి, అశ్విన్ కానివ్వండి, ఆది కానివ్వండి, అందరూ కూడా ఈ ఫిల్మ్ గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ వచ్చారు. అందుకే టీజర్కి అంత మంచి రెస్పాన్స్ వచ్చింది, ట్రైలర్కి అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరికీ పేరు పేరున thanks, thanks for supporting us. October 4th film release అవుతుంది.
థియేటర్స్కి వచ్చి చూడండి. ఎవరన్నా కానీ ఆ వర్జ్లో ఉంటే వాళ్ళని కూడా పంపించండి, వాళ్ళని లాక్కుని తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి ఈ ఫిల్మ్ని చూపించండి. You will understand what the film is about and I don't think you will take that step. Thank you.